చూడండి, మంచి మంచి ఏరు. చూసారా ఫ్రెండ్స్, మేమైతే ఇద్దరం వచ్చి ఏరేసాము. మాకు వీడియోగ్రాఫర్ ఎవరు లేక మేము ఏరేది కూడా మీకు చూపించలేదు. చూడండి, మొత్తం ఏరగా ఇదిగోండి మాకైతే ఈ విధంగా లభించింది. పైనుంచి పడడంతో కొన్ని ఈ విధంగా అయితే పగిలిపోయినాయి. చూసారుగా, చాలా అయితే బాగుంటుంది మామిడి పళ్ళు అయితే. వీటి కోసం చాలామంది ఆరాట పడుతుంటారు. ఇదిగోండి, వెదురు కర్రను అయితే పేర్చేసి చెట్టు ఎక్కేస్తున్నారు. నిన్న మధ్యాహ్నానికి మొత్తం రాలిపేస్తున్నట్టున్నారు. కొన్ని పండిందైతే కింద పడ్డాయి. ఫ్రెండ్స్ చూడండి, పిల్లలకైతే ముక్కలు కోసి ఇచ్చాను. ఈ విధంగా ముక్కలు అయితే బాగుంటుంది అనుకుని ముక్కలు కోసిస్తేమో పిల్లలేమో హాయిగా కూర్చొని తింటున్నారు. ఎలా ఉంది పిల్లలు?
చాలా బాగుంది.
నిజంగా.
Anisaidi. Anisa. Anusoma Achinji.
Hi friends, మీరు చూస్తున్నారు Tribal culture activities అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, మీ ముందుకు ఈ విధంగా రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ సీజన్లో అయితే మాకు మామిడి పళ్ళు అవైలబుల్గా అందుబాటులో ఉంటాయి. వర్షం పడుతున్నా సరే మేము లెక్క చేయకుండా మామిడి పళ్ళు కోసం వచ్చాము. ఎందుకంటే మామిడి పళ్ళ సీజన్ అనేది అయిపోతుంది. ఇది జూలై 2వ తారీఖు అనమాట. ఫ్రెండ్స్, మేమైతే మీకు ఈ వీడియోని చూపించాలనే ఉద్దేశంతో వచ్చాము. మా ఊరు నుంచి సుమారు 3.5 కిలోమీటర్ల దూరం ఉన్నాం. అయితే బైక్ మీద వచ్చాము మేము. వర్షం పడుతుంది, గొడుగు వేసుకుని వచ్చాము. ఆంధ్రే నేను ఇద్దరు వచ్చాము. మరి ఈ వీడియోలో మేమైతే మామిడి పళ్ళు ఏ విధంగా ఏరుతున్నామో చూపిస్తాము. యాక్చువల్గా నడుచుకుంటూ రావాలి, కానీ కొంచెం దూరం కదా, బైక్ మీద వెళ్దాం అనుకుని మేము బైక్ మీద వచ్చాము. మామిడి పళ్ళు తీసుకెళ్లాలంటే సంచి ఉండాలి కదండి, అందుకని సంచి కూడా తీసుకొచ్చాము. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఆంధ్రతో వచ్చాము. బైక్ ఇక్కడ పెట్టేసి వెళ్తున్నాము. లొకేషన్ అయితే ఇదే, చెరువు పక్కన ఉంటుంది. చూడండి, ఇదైతే మామిడి చెట్టు రోడ్డు పక్కన ఉంటుంది. అయితే మేము కొంచెం లోపల వెళ్ళాలన్నమాట. అయితే మేము కొంచెం లోపల వెళ్ళాలి. ఇప్పుడైతే ఉదయం 5 గంటలండి. కొంచెం లేవడానికి ఆలస్యమైంది. యాక్చువల్గా అయితే రాత్రి, యాక్చువల్గా అయితే ఎర్లీ మార్నింగ్ రావాలి, కానీ కొంచెం లేట్ అయింది.
ఇదిగోండి లొకేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. నిన్న కూడా మేము వచ్చాము యాక్చువల్గా. ఇదిగోండి చూసారుగా మామిడి పళ్ళు. ఇదిగోండి చూసారుగా మామిడి పళ్ళు. ఇదిగోండి పెద్ద పెద్ద మామిడి పళ్ళు అండి ఇవి, చాలా మంచిగా బాగుంటాయి ఇవి. కొంచెం పుల్లగా ఉంటాయి, కాస్త తీయగా కూడా ఉంటాయి. దీనైతే పుల్ల మామిడి పళ్ళు అంటారు అనమాట వీటిని. చూడండి ఎంతలా పడిందో. ఇదిగోండి చాలా పడిపోయినది. ఇదిగోండి చూసారుగా, కొంతవరకు అయితే డ్యామేజ్ కూడా అయింది. ఇవైతే నిల్వ ఉన్నవన్నమాట. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారుగా. ఇప్పుడైతే మేము వీటిని ఏరుకోవాలి. ఆంధ్ర అయితే ఏరుతున్నాడు. కాసేపు వీడియో తీద్దామని నేనైతే ఈ విధంగా ఆగాను. చూడండి మంచి మంచి ఏరు, అవి మంచి మంచి అట్టుకుంటారు, మంచి మంచి. ఇదిగోండి మామిడి చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ మామిడి చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది. పెద్ద మామిడి చెట్టు అనమాట. వర్షం అయితే బాగా పడుతుంది. చూసారుగా. ఇదిగోండి కొందరైతే ఈ విధంగా ఎక్కడానికి వెదురుతో ఒక కర్రను కూడా నిలబెట్టేశారనమాట. చూడండి. చూసారా ఫ్రెండ్స్, మేమైతే ఇద్దరం వచ్చి ఏరేసాము. మాకు వీడియోగ్రాఫర్ ఎవరు లేక మేము ఏరేది కూడా మీకు చూపించలేదు. చూడండి మొత్తం ఏరగా ఇదిగోండి మాకైతే ఈ విధంగా లభించింది. ఆంధ్రకైతే ఇదైతే నాకు. అలాగే కొన్ని ఉన్నాయి, వీటిని పంచుకోవాలి. ఆంధ్ర అయితే మా ఇంటి వాళ్ళు సరిగ్గా తిన్నారు బాబాయ్, నువ్వే తీసుకెళ్ళంటున్నాడు. నిన్న నిన్నైతే చాలా పళ్ళు అయితే మాకు దొరికిందండి. నిన్న మధ్యాహ్నం వచ్చి మరి చెట్టు ఎక్కేసి అక్కడి నుంచి రాలిపోవడాన్ని బట్టి సరిగా మాకు ఈరోజు దొరకలేదు. యాక్చువల్గా అయితే చెట్టు పైన చాలానే ఉన్నాయి. చూస్తారు కదండి, ఈ విధంగా చాలా ఉదయాన్నే ఎర్లీగానే వస్తారు. యాక్చువల్గా అయితే మా ఊరు నుంచి సుమారుగా 3.5 కిలోమీటర్ దూరం అనుకొని మేము బైక్ మీద వచ్చాము. మరి మాకంటే ముందు వచ్చారో లేకపోతే నిన్న రాలిపేసారు మాకు తెలియదు. కానీ యాక్చువల్గా అయితే అక్కడ నిచ్చెన లాంటిది పెట్టేసి ఎక్కేస్తున్నారు అనమాట. ఒక వెదురు కర్రను పెట్టేసి చెట్టు ఎక్కేస్తున్నారు. చాలా ఈజీగా అవలీలగా ఎక్కేయచ్చు చెట్టు అయితే. ఈ విధంగా ఫ్రెండ్స్ ఉంటుంది. మేమైతే చాలా చక్కగా ఏరేసాం. ఇప్పుడైతే మేము ఇంటికి తీసుకెళ్ళేసి కుటుంబ సమేతంగా మా కుటుంబ సభ్యులు మాత్రమే కాకుండా మా యొక్క ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎంతో కొంత ఇవ్వాలి. ఇప్పుడు తీసుకెళ్ళేసి మీకు వీడియో రూపం చూపిస్తాం ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి. పైనుంచి పడడంతో కొన్ని ఈ విధంగా అయితే పగిలిపోయినాయి, చూసారుగా. చాలా అయితే బాగుంటుంది మామిడి పళ్ళు అయితే. వీటి కోసం చాలామంది ఆరాట పడుతుంటారు. ఇదిగోండి, ఇప్పుడు మామిడి పళ్ళ కోసం అయితే తప్పకుండా వస్తారు. మాకైతే ఇవి సరిపోతాయి. ఇదిగోండి చూసారుగా, పెద్ద పెద్ద మామిడి పళ్ళు అనమాట ఇవి. చిట్ట చివరైతే ఈ మామిడి పళ్ళు అయితే చివరి వరకు ఉంటాయి, ఈ యొక్క జూలై మాసం వరకు. చూసారు కదా, ఇవైతే పాడైపోయినాయి, కొన్ని కింద పడిపోయి పాడైపోయినాయి. ఇదిగోండి చూసారుగా, ఇదిగోండి మంచి వాటిని ఏరుకున్నాము, చెడ్డ వాటిని అయితే వదిలేసాము. ఇంకా పడుతూనే ఉన్నాయి, ఇంకా పడుతున్నాయి. అందరు రీత కూడా. ఇదిగోండి, ఇవన్నీ కూడా వేస్ట్ అనమాట. మంచి వాటిని ఏరుకున్నాము, వేస్ట్ వాటిని వదిలేసాం అనమాట. ఇది మంచిదేనండి, ఇది మంచిదే, ఇది కూడా మంచిదే. మేము సరిగా చూడలేదన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా పాడైపోతున్నాయి కింద పడి. కొన్ని మంచివే, మేము చూడలేదు. ఇదిగో ఇంకా పడుతూనే ఉన్నాయి. ఇది కూడా మంచిదే. చెట్టు అయితే చూడండి ఇలా ఉంటుంది, చాలా బాగుంది కదా. ఇదిగోండి చూడండి, చాలా బాగుంది చెట్టు అయితే. పైన ఎక్కేసి అయితే సింపుల్గా రాలిపోవచ్చు. చూడండి చెట్టు అయితే చాలా బాగుంది.
ఇదిగోండి, ఈ విధంగా వెదురు కర్రను అయితే పేర్చేసి చెట్టు ఎక్కేస్తున్నారు. నిన్న మధ్యాహ్నానికి మొత్తం రాలిపేసినట్టున్నారు. కొన్ని పండిందైతే కింద పడ్డాయి. ఇదిగోండి, లొకేషన్ మీకు చూపిస్తాను చూడండి. చుట్టూ కాపీలు కూడా వేసుకున్నారన్నమాట, చిన్న చిన్న మొక్కలు, ఇంకా కొన్ని అయితే పెద్ద పెద్ద మొక్కలు కూడా ఉన్నాయి. రోడ్డు పక్కనే ఇది. ఇదిగోండి, చెరువు ఇక్కడ నుంచి దగ్గరే, చూసారుగా. గడ్డ పక్కనే చెట్టు అయితే ఉంది. ఇదిగోండి, గడ్డ చూస్తారు కదండి ఇది. ఇదిగోండి, కింద పక్క మామిడి పళ్ళు కూడా పడిపోయి ఉన్నాయి. ఇదిగోండి, ఇదిగోండి, గడ్డ పక్కనే ఉంది కదా, చూసారుగా. ఇది ఇంకా అలా వర్షాలు నాన్ స్టాప్గా పడుతూ ఉంటే గడ్డంతా పైకి వచ్చేస్తుంది అనమాట. దగ్గర దగ్గరలో ఇక్కడ దాకా వచ్చేస్తుంది, ఇలా ఇలా ఇక్కడ దాకా వచ్చేస్తుంది ఇలా. చూసారు కదండి. ఇదిగో చెట్టు మాత్రం చాలా బాగుంటుంది. యాక్చువల్గా మేము ఎప్పుడో చూపించాలనుకున్నాము, మాకు ఖాళీ దొరకక పనులు బిజీ అయిపోయి మేము చూపించలేదు. అందుకనే ఎలాగైనా సరే చూపించాలనే ప్రయత్నంతో ఈ వీడియో చేస్తున్నాము. నిన్నటి దినాన వచ్చాము, అయితే మొబైల్ అయితే తీసుకురాలేదు, అందుకనే వీడియో తీయలేదు. ఫ్రెండ్స్, ఊరికైతే వచ్చేసాము. వాళ్ళ అత్తగారికి అయితే ఆంధ్రయ్య మామిడి పళ్ళు అయితే ఇస్తున్నాడు. ఈ విధంగా పంచుకుని తింటాం చూడండి. తిన్నా తినాలి కూడా అసలు. ఇది ఆంధ్ర అయితే అక్కగారికి ఇచ్చేసి పంపిస్తున్నారు చూడండి. ఈ విధంగా పంచుకొని తింటాం.
ఇదిగోండి, ఈ విధంగా అయితే మేము పంచుకొని తింటాం అనమాట. చూడండి, పిల్లలు అయితే ప్లేట్స్ పట్టుకొని వచ్చారు. ఈ విధంగా పంచుకొని తింటారు. ఒడి ఇట ఇట. ఇట. ఇలాగ బాట కత్తినమ్మా ఇసా అరుసాన. కోవి సంప్రదాయం, ప్రేమ సంప్రదాయం. కజాదా తెలుసా? మనకి. ఫ్రెండ్స్ చూడండి, పిల్లలకైతే ముక్కలు కోసి ఇచ్చాను. ఈ విధంగా ముక్కలు అయితే బాగుంటుంది అనుకుని ముక్కలు కోసిస్తేమో పిల్లలేమో హాయిగా కూర్చొని తింటున్నారు. ఎలా ఉంది పిల్లలు?
చాలా బాగుంది.
నిజంగానా? ఎలా ఉంది అన్వేషు?
చాలా బాగుంది.
ఎలా ఉంది రేవంత్?
చాలా బాగుంది.
ఆహా. టేస్టీగా ఉందా? టేస్టీగా ఉందా?
Anisa idi. Anisa. Anisa ma atinji.
మా బేబీ అయితే మామిడి పళ్ళు తింటుంది చూడండి. నేను కోసి ఇచ్చాక చక్కగా మామిడి పళ్ళు అయితే తింటుంది.
మా బేబీ అయితే మామిడి పళ్ళు చక్కగా తింటుంది. ఇదిగోండి చూడండి, గిన్నెలోనివి తీసుకొని చక్కగా తింటుంది మా బేబీ అయితే. అనీషా, అనీషా, తింటున్నావా? మామిడి పళ్ళు తింటున్నావా? వీడియో చూస్తారు కదా ఫ్రెండ్స్, చూడండి మేము కుటుంబ సమేతంగా ఈ విధంగా అయితే మామిడి పళ్ళని అయితే తింటాము. ఇప్పుడు గంట పోయాక మేమందరం కూడా మామిడి పళ్ళు తింటామండి కుటుంబ సమేతంగా. అయితే పిల్లలతో మేము ముందుగానే ఈ విధంగా తింటున్నాం. పిల్లలైతే హ్యాపీగా తృప్తిగా ఎంజాయ్ చేస్తూ తింటున్నారు చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చి తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. బాయ్ బాయ్.
బాయ్.